దావీదు భక్తుడు అడుగుతున్నాడు కదా, నీ బలమును నీ ప్రభావమును నేను చూడవలనని. నీ పరిశుద్ధాలయం తట్టు, నీ పరిశుద్ధాలయంలో నేనెంతో ఆశతో నీ తట్టు నేను కనిపెడుతున్నాను అని అంటున్నాడు. ఇదిగో పరిశుద్ధాలయంలో మనమున్నాం. మనం నమ్మినటువంటి దేవునికి బలము ప్రభావము ఉంది. మరి మన జీవితాల్లో ఎందుకు దేవుని యొక్క బలము, దేవుని యొక్క ప్రభావం చూడలేకపోతున్నాం? కారణం ఏంటి అని అంటే మనం ఆశతో కనిపెట్టలేకపోతున్నాం. చిన్న ప్రార్థన చేయి, ఆశతో కనిపెట్టు. దేవుని దగ్గర చెప్పుకో, ప్రభువా నేను ఆశతో కనిపెడుతూ ఉన్నాను, నీ బలము నీ ప్రభావం నేను చూడాలని. ఇదిగో ప్రభువా, ఈ పరిశుద్ధ మందిరములో నేను ఆశతో కనిపెడుతూ ఉన్నాను. నీ మనోనేత్రాలు ఒకవేళ ఈ యుగ సంబంధమైనటువంటి దేవత గ్రుడ్డితనం కలుగజేసిందేమో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీ కన్నులు తెరవబడతాయి. దేవుని బలము నువ్వు చూడగలుగుతావు, దేవుని ప్రభావము నువ్వు చూడగలుగుతావు. దేవుని యొక్క ఆశ అదే. దేవుని పరిశుద్ధాలయంలో మనం దేవుని స్తుతించి, దేవుని ఆరాధించి, దేవుని ఘనపరిచి మన జీవితాల్లో దేవుని యొక్క బలము, దేవుని యొక్క ప్రభావము మనం అనుభవించాలనేదే దేవుని యొక్క కోరిక. చిన్న ప్రార్థన చేయండి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, శక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు మన జీవితాల్లో మనల్ని ఎంతగానో ఆశీర్వదించడానికి ఇది ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ప్రార్థన చేద్దాం నోరు తెరిచి. ప్రభువా, నీ బలము నీ ప్రభావము నేను చూడాలి, నీ ప్రసన్నతను చూడాలి ప్రభువా. అందుకొరకు నా మనోనేత్రాలు ఇదిగో తెరవ చేయండి ప్రభువా. నేను విశ్వాసంతో అడుగుతున్నాను, నన్ను బలపరచండి. నేను ఎంతో ఆశగా ఉన్నాను ప్రభువా, ఇదిగో నీ బలమును చూడాలి అని, నీ ప్రభావమును చూడాలి అని అని ఒక చిన్న ప్రార్థన దావీదు భక్తుని చూసి మనం నేర్చుకుని అడుగుదాం. మనం స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన కాదు చేయాల్సింది. దేవుని గొప్పతనం కొరకు, దేవుని గొప్పతనము మన జీవితంలోనూ మన ద్వారా ఇతరులు కూడా చూడగలగాలి. అందుకొరకు విశ్వాస హృదయంతో ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు ఈరోజు మనల్ని దర్శించే సమయం ఇది. ప్రభు మనల్ని తాకే సమయం ఇది. మనతో సూటిగా మాట్లాడినప్పుడు మనం ఎంతగానో దీవించబడుతున్నాం అని మనం నమ్ముదాం. విశ్వాస హృదయంతో ప్రభును వెంబడిద్దాం. ఇదిగో ఈరోజు ఆశీర్వాదాన్ని పొందుకొని తిరిగి గృహాలకు వెళ్దాం. నువ్వు నమ్ము, దేవుని మాటలు నువ్వు విని విశ్వసించడం ద్వారా నువ్వు ఆశీర్వదించబడ్డావు.
నువ్వు ఈరోజు ఆశీర్వదించబడ్డావు, నువ్వు నమ్మవు. ప్రార్థన చేద్దాం. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కృప కలిగిన దేవా, నీ గొప్ప నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నీ సన్నిధిలో నీ బలమును నీ ప్రభావమును చూడాలని ఎంతో ఆశతో నీ నీ సన్నిధి నీ వైపు కనిపెడుతూ ఉన్నాం ప్రభువా. ఇదిగో నీ బిడ్డలందరూ ఆ రీతిగా నీ వైపు కనిపెడుతూ ఉన్నారు ప్రభువా. తండ్రి, మాకు మంచి మాటలు నేర్పించినందుకు నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఆయన నీ యొక్క వాక్యంలో నీ లేఖనాల ద్వారా ప్రభా మా జీవితాలు బలపరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో నీ సన్నిధిలో ప్రార్థించు ప్రతి బిడ్డను మీరు జ్ఞాపం చేసుకోండి. వారి జీవితాల్లో ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితిని చూడగలుగునట్లుగా మీరు సహాయం చేయండి ప్రభా. నాయన, దేవుని స్వరూపి అయినటువంటి ఈ సువార్త ప్రకాశము, క్రీస్తు మహిమను కనపరిచి ఈ సువార్త ప్రకాశము నాయన చూడగలిగేటువంటి మనోనేత్రాల్ని బిడ్డలు కలుగు చేయండి. సాతానుణ్ణి మేము జయించు జ్ఞానం మాకు ఇవ్వండి ప్రభా. నీ బలము మా జీవితాల్లో కనుపరచండి నాయన. నీ ప్రభావం మేము కలిగి ఉండి యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అని మా జీవితాలు చూసినప్పుడు అనేక మంది గుర్తించలాగున నీ కృపను అనుగ్రహించండి దేవా. నీకు వందనాలు చెల్లిస్తూ విన్న మాటలను బట్టి నాయన ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించమని అడుగుతూ, ఇదిగో నాయన సాతానుడు ఎత్తుకుని పోకుండా నజరేయుడైన యేసునామములో వాడిని బంధిస్తూ ఘనత మహిమ మీరే పొందుకోమని యేసు క్రీస్తు ప్రభు నామంలో ప్రార్థన సమర్పించి వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమేన్.